హైదరాబాద్ లో ఉండే నేతలు కూడా కేసీఆర్ నివాసం వద్దకు పెద్ద ఎత్తున చేరుకున్నారు. అయితే పోలీసులు ఎవరికి ఎలాంటి అనుమతులు ఇవ్వకుండా, అంటే ముఖ్యమంత్రి స్థాయి నేతలు కావడంతో ఎవరికి కేసీఆర్ నివాసంలోకి అనుమతి ఇవ్వడం లేదు. వారందరినీ కట్టడి చేసే పనిలో పోలీసులు ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇక్కడ చూసుకుంటున్నట్లయితే కేసీఆర్ నివాసం వద్ద సందడి వాతావరణం నెలకొందని చెప్పుకోవచ్చు. ఇరు పార్టీలకు చెందిన అభిమానులంతా కూడా, అంటే ఇరు పార్టీల నేతలకు చెందిన అనుచరులు కూడా పెద్ద ఎత్తున కేసీఆర్ నివాసానికి చేరుకోవడంతో ఇక్కడ రాజకీయంగా కూడా ఒక సందడి వాతావరణం నెలకొందని చెప్పుకోవచ్చు. నందినగర్ ఈ ప్రాంతం అంతా ఒక్కసారిగా హడావిడిగా మారిపోయింది. బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి జగన్ వైఎస్ జగన్ కాన్వాయ్ నందినగర్ కు రావడంతో నందినగర్ లోని కేసీఆర్ నివాసంలోనికి వైఎస్ జగన్ వాహనాన్ని మాత్రమే పోలీసులు అనుమతించారు. మిగతా వాహనాలంతా కూడా పార్కింగ్ కోసం ముందుకు తరలించారు. వైఎస్ జగన్ వాహనంలోనే నేరుగా లోపలికి వెళ్ళడం జరిగింది. జగన్ వాహనంలో ఉన్న నేతలు M P Mithun Mithun Reddy, M L A Chevireddy Bhaskar Reddy, M L C Talasila Raghuram వంటి నేతలు ఆ వాహనంలోనే నేరుగా వెళ్లిపోయారు. వాళ్ళందరికీ కూడా స్వాగతం పలికి బీఆర్ఎస్ నేతలు కేసీఆర్ నివాసంలోనికి తీసుకు వెళ్ళడం జరిగింది.
శ్రీకాంత్,
మరి కాసేపు కూడా మరి కాసేపట్లో కేసీఆర్ తో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు భేటీ అయ్యి ఇందుకు సంబంధించి అంటే కేసీఆర్ ఆరోగ్య పరిస్థితిపై పూర్తి స్థాయిలో అడిగి ఆ వివరాలు తెలుసుకొని ఉన్నారు. సుమా,
అలాగే శ్రీకాంత్, అసలు ఈ భేటీని మనం ఎలా చూడొచ్చు? ఎందుకంటే ఇప్పటికే వైఎస్ఆర్సీపీ బీఆర్ఎస్ తో కలిసి ఏపీలో ముందుకెళ్లే అవకాశం ఉందన్న వార్త రాజకీయ వర్గాల్లో నడుస్తోంది. అవకాశం ఉందా?
అంటే ఖచ్చితంగా గత ఎన్నికల్లో, అంటే గతంలో జరిగిన ఎన్నికలు రెండు వేల పద్దెనిమిది తర్వాత చోటు చేసుకున్న పరిణామాలను మనం ఖచ్చితంగా పరిశీలించినట్లయితే రెండు వేల పద్దెనిమిది తర్వాత ఏపీలో ఎన్నికలు జరిగాయి. రెండు వేల పద్దెనిమిదిలో తెలంగాణలో జరిగిన ఎన్నికల్లో సైతం వైసీపీ బీఆర్ఎస్కు, అంటే అప్పుడు టీఆర్ఎస్కు మద్దతుగా నిలిచిందని చెప్పుకోవచ్చు. ఏపీలో జరిగిన ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ అధినేత ఒక కీలక వ్యాఖ్యలు చేసి ఏపీ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారేటట్టు చంద్రబాబుకు ఖచ్చితంగా మేము రిటర్న్ గిఫ్ట్ ఇస్తామన్న ఆ వ్యాఖ్యలు చేయడంతో అక్కడ వైసీపీకి పెద్ద బూస్ట్ దక్కిందని చెప్పుకోవచ్చు. దీంతో బీఆర్ఎస్ వైసీపీకి రెండు వేల పంతొమ్మిది అంటే గత అసెంబ్లీ ఎన్నికల్లో పూర్తి స్థాయిలో అండగా నిలిచిందని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత కూడా వైసీపీ ఏపీలో అధికారం దక్కించుకోవడం, ఏపీలో వైసీపీ అధికారం దక్కించుకొని ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి పదవి బాధ్యతలు చేపట్టడంతో ఇక ఇందుకు సంబంధించి ఇరు ఇరు అంటే తెలుగు రాష్ట్రాల మధ్య, రెండు తెలుగు రాష్ట్రాల మధ్య కూడా గతంలో ఉన్న వైరుధ్యాలు పూర్తిగా తొలగిపోయే విధంగా ఇద్దరు ముఖ్యమంత్రులు వ్యవహరించారని చెప్పుకోవచ్చు. ప్రగతి భవన్ కు రెండు మూడు సార్లు ఏపీ ముఖ్యమంత్రిగా కొలువు తీరిన తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి వచ్చి ముఖ్య అంటే ముఖ్యమంత్రి హోదాలో ఇద్దరు ముఖ్యమంత్రులు కూడా చర్చలు జరపడం జరిగింది. రాష్ట్ర విభజనకు సంబంధించి ఎన్నో అంశాలకు ఈ చర్చల ద్వారా పరిష్కారం కూడా దక్కించుకున్నారు. అయితే తాజాగా మూడు నాలుగేళ్లుగా ఇద్దరు ప్రత్యక్షంగా ఎక్కడా కలుసుకోలేదు. నేరుగా ఎన్నికలకు ముందు ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి హైదరాబాద్కు వచ్చి కేసీఆర్ని కలుసుకుంటుండడంతో రాజకీయంగా ఈ అంశం ప్రాధాన్యతపరమైన అంశమే అని చెప్పుకోవచ్చు. ఇరువురు నేతల మధ్య పరాం అంటే కేసీఆర్ను పరామర్శించేందుకు జగన్మోహన్ రెడ్డి వస్తున్నారని, జగన్మోహన్ రెడ్డి వచ్చారని చెప్పినప్పటికీ రాజకీయంగా కూడా ఇక్కడ ఈ అంశం అత్యంత ప్రాధాన్యత పరంగా మైన అంశం అని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా రాజకీయాల్లే ఇద్దరి మధ్యలో చర్చలు జరిగే అవకాశం ఉంటుంది. చర్చ రాజకీయంగా చర్చల తర్వాత ఏపీలో జరుగుతున్న రాజకీయ పరిణామాలను పూర్తి స్థాయిలో ఇద్దరు నేతలు చర్చించే అవకాశం ఉంటుంది. ఏపీలో వేగంగా రాజకీయ పరిణామాలు మారిపోతున్నాయి. ఈ నేపథ్యంలో రాజకీయ మారుతున్న రాజకీయ పరిణామాలకు అనుగుణంగా ఎలా రాజకీయ నిర్ణయాలు ఉండాలన్న అంశంపై నేతలు చర్చించే అవకాశం ఉంటుంది. ఇందుకు సంబంధించి సీఎం అంటే జగన్మోహన్ రెడ్డికి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా పలు సూచనలు చేసే అవకాశం ఉంటుంది. రాజకీయంగా ఎంతో అను